హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా మీరైతే గనక మీ విలువైన సమయాన్ని నా యొక్క ఈ వీడియో చూడడానికి టైం కేటాయించినందుకు అందరికీ చాలా చాలా thank you. ఇంకా విషయానికైతే వచ్చేస్తానండి. ఏమీ లేదండి, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా! నైంటీ వన్ subscribers అయితే ఉండేవారనమాట. ఇంతకు ముందు కూడా ఒక సిక్స్టీ వన్ అలా ఉండేవారు. నాకు తెలీదు ఇలా subscribers రావాలి, వస్తారు, ఏదైనా వీడియోస్ లైక్ లైక్ అయితే మనకి అక్కడ చూపిస్తుంది, ఇవేమీ నాకు తెలియదు అనమాట. సరే అలా యూట్యూబ్లో చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు నేను అది తెలుసుకున్నాను. అలానే సిక్స్టీ టూ సంథింగ్ అయితే ఉండేవారు. అలా పెరుగుతూ పెరుగుతూ నైంటీ వన్కి అయితే వచ్చారనమాట. అక్కడ నేను స్టాప్ అయిపోయాను. అప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉండడం, కొన్ని కొన్ని వీడియోస్ అలా అప్లోడ్ చేసేదాన్ని, కానీ అంత శ్రద్ధ చూపించలేకపోయేదాన్ని. ఇప్పుడైతే two hundred subscribers అయితే మన ఛానల్లో అయితే పెరిగారండి. ప్లీజ్ అందరికీ చాలా చాలా thank you. నిజంగా నాకు two hundred subscribers ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ దాటేసినట్టయితే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇదంతా మీ సపోర్ట్ వల్ల, మీరు నన్ను సపోర్ట్ చేయడం వల్ల, నా వీడియోస్ చూసి లైక్ చేయడం వల్ల నేనైతే two hundred సబ్స్క్రైబర్స్ని అయితే పొందగలిగాను. మన ఛానల్లో ఇలానే ముందు కూడా ఇంకా ఇంత తర్వాత తర్వాత కూడా ఫైవ్ హండ్రెడ్ అలా దాటి తొందరలోనే వాచ్ అవర్స్ కూడా రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది two hundred subscribers వచ్చినందుకు. మా హస్బెండ్ అయితే ఏ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారనమాట. పర్వాలేదు కొంచెం గ్రోత్లోనే ఉంది ఛానల్ అని చెప్పి. ప్లీజ్ మీ అందరి సపోర్ట్తో ఇంకా నేను ముందుకు వెళ్ళాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ అయితే నాకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేను జాబ్ చేసేదాన్నండి. ఇంకా ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయిన తర్వాత కదా ఇంకా లీవ్లోనే ఉండిపోయాను. ఇంకా తర్వాత ఇప్పుడు బాబుకైతే ఎయిత్ మంత్ కదా, ఎయిత్ మంత్ వచ్చింది, జరుగుతుంది ఎయిత్ మంత్. ఇంక ప్రతి రూపాయి మనం హస్బెండ్ మీద ఆధారపడి ఉండలేము కదా. ఇంతకు ముందు అయితే ఏదో జాబ్ చేసేవాళ్ళము, పర్వాలేదు కొంచెం అలా కంటిన్యూ అవుతూ ఉండేది. ఇప్పుడు అలా కాదు కదా, ఇంట్లో ఒక్కరే సంపాదన కాబట్టి మనం బాబుని చూసుకుంటూ ఇంకా జాబ్కి వెళ్ళడానికి అవ్వదు. కాబట్టి నా వంతు సహాయం ఏదో మన ఖర్చులు, ఇంట్లో చిన్న చిన్న ఖర్చులకి ఏదో ఉంటుంది కదా. ఇప్పటి నుంచి మన ప్రయత్నం మనం చేస్తే ఫ్యూచర్లో మన ఛానల్ క్లిక్ అవ్వచ్చు కదా అన్న ఒక్క ఉద్దేశంతోనే నేను ఇది ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను అనమాట. ఇది కూడా మా హస్బెండ్ సలహా అడిగి నేను చేసుకున్నానండి. ఆయన నాకు సపోర్ట్ చేయడం ద్వారానే, ఎందుకంటే ఆయనకి ఇష్టం లేకుండా మళ్ళీ మనం చేయకూడదు కదా. ఆయన నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి ఆయన మీద నమ్మకంతో నేను ఈ ఛానల్ అయితే మనం స్టార్ట్ చేయడం అయితే మొదలుపెట్టానమాట. ఇంకా సరే ప్రతి రూపాయికి ఆయన్ని కూడా మనం చేయి చాచి అడగలేము కాబట్టి నేనైతే ఇలా డిసైడ్ అయ్యాను. ప్లీజ్ మీరైతే నన్ను సపోర్ట్ చేయండి. మీ ద్వారా నేను ఇంకొక మెట్టు ముందుకు ఎదగాలని అయితే అనుకుంటున్నాను. మధ్యతరగతి కుటుంబాలు కాబట్టి అన్నింటికి కొంచెం అణిగిమణిగి ఉండాలి, అన్నీ సర్దుకోవాలి. మనం ప్రతిదీ చూసిన ప్రతిదీ కొనుక్కోవాలంటే ఇప్పుడు ఏదైనా సరే డబ్బుతోనే కదండి ఉంది. ఇంకా సరే ఇప్పుడు వెంటనే ఫైవ్ హండ్రెడ్ subscribers అయిపోతారు, థౌజండ్ వాచ్ అవర్స్ అయిపోతాయి, మన ఛానల్ గ్రోత్ అయిపోతుంది అన్న ఆశ అయితే నాకు లేదు.
దేవుడి దయ వల్ల దేవుడు కరుణించి తొందరలో కొంచెం టైం పట్టినా కూడా చెప్పలేం కదా, మన టైం బాగుంటే తొందరలోనే రీచ్ అయిపోవచ్చు. ఆ ప్రయత్నం ఏదో మనం ఇప్పటి నుంచే చేస్తే కొంచెం సేవ్ అవుతుంది కదా టైం అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ మీ అందరి సపోర్ట్ నాకైతే చాలా అవసరం అనమాట. ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నా వీడియోస్లో ఏంటంటే నేను ఇప్పుడు ఇంట్లో రెగ్యులర్గా చేసే పనులు, చిన్న చిన్న పనులన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు బాబుతో నా టైం ఎలా నేను స్పెండ్ చేస్తాను, ఇంట్లో రెగ్యులర్గా డైలీ వారీగా చేసే పనులన్నీ నేను వీడియో ద్వారా అయితే పెట్టాలని అనుకుంటున్నాను. ఇలానే ఎక్కడికైనా బయటకు అది వెళ్ళినా ఆ వీడియోస్ పెట్టడం అలా చేయాలని అయితే అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నా దగ్గర మొబైల్ ఒకటి ఉంది వీడియోస్ తీసి పెట్టడానికి. మైక్ కానీ స్టాండ్ కానీ అలాంటివి ఏమీ లేవన్నమాట. కొంచెం ఏదైనా ఒక ఫైవ్ హండ్రెడ్ subscribers దాటి కొంచెం గ్రోత్ అవుతుంది ఛానల్ అని అనిపిస్తే మా హస్బెండ్ నాకు మైక్ కొంటానని చెప్పారు. ఇది కూడా మీ చేతుల్లోనే ఉంది. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను తొందరలోనే మైక్ కూడా కొనుక్కొని నా వాయిస్ ఇంకా క్లియర్గా వినిపిస్తుంది అనమాట. అలానే ఇప్పుడు మొబైల్ కూడా పోయిందండి, డిస్ప్లే పోయింది. దీనికి మొన్న బాగు చేయించారు, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. డూప్లికేట్ డిస్ప్లే అయితే వేసేసారు, అది క్లియర్గా రావట్లేదు వీడియోస్ కూడా. సరే ఉన్న దాంట్లోనే చేద్దాం, ఇంకా ఇప్పుడు కొంచెం గ్రోత్ అయింది కాబట్టి ఇంకా ఇంకొంచెం గ్రోత్ అయితే అప్పుడు మొబైల్ కూడా తీసుకుంటాను తొందరలోనే. ప్లీజ్ మీరైతే నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి మొన్న వచ్చేసాను. బాబుకి సెట్ అవ్వలేదని చెప్పి క్లైమేట్. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడున్న పల్లెటూరి వాతావరణం వీడియోస్ కూడా మీ అందరికీ నేను షేర్ చేస్తాను. ఇందులో దాచడానికి ఏమి ఉండదు, గొప్పలు చెప్పడానికి ఏమి ఉండదు. నా జీవితంలో జరిగే విషయాలు, నిజ జీవితంలో మనం ఎలా జీవిస్తున్నాం అనేవి మీకు నేను వీడియో ద్వారా అయితే చూపిస్తూ ఉంటాను అనమాట. Please support me. అలానే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఏదైనా ఒక వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను, మీ ముందుకైతే వస్తాను. అంతవరకు thank you.